అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే చూపిస్తాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ కొత్త సంవత్సరంలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను చూపెట్టబోయే ఇల్లు వచ్చేసి ఇదేనండి. మనం చూసే రోడ్డు వచ్చేసి మమతా రోడ్డు ఎండింగ్ అండి ఇది. ఈ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో కృష్ణానగర్లో అయితే ఈ ఇల్లు అయితే ఉంటుందండి. ఇటు నుంచి లెఫ్ట్ వెళ్తే కొంచెం ముందుకెళ్తే మనకి అల్లిపురం రోడ్డు అయితే ఉంటుందండి. ఈ అల్లిపురం రోడ్డు 100 ఫీట్ రోడ్డు అవుతుందండి. ఎదురుగా మనకి ఆ బిల్డింగ్ సాఫ్ట్వేర్ కంపెనీ. ఈ రెండు రోడ్లకి వాకబుల్ అయితే ఇంటి ముందు కూడా సీసీ రోడ్డు అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఇది G+1 building. ఇది మనం చూసేది మొత్తం కార్ పార్కింగ్ ఏరియా అండి. ఒక 3 కార్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. కింద వచ్చేసి 3 గదులు అయితే స్ట్రైట్గా ఉంటాయి, చూడొచ్చు ఒకసారి. ఈ ఇల్లు మొత్తం 213 గజాల్లో అయితే ఉంటుందండి, తూర్పు ఫేసింగు. ఇక్కడ మనం చూసేది వచ్చేసి కింద ఫ్లోర్లో వంటగది అయితే చూస్తున్నాం, కిచెను. ఇక్కడ వచ్చేసి మధ్యలో మనకి హాల్ ఇచ్చారు. పైన సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ మొత్తం చూసుకోవచ్చు. అటు లాస్ట్ ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ మొత్తం మన విండోస్కి తయారు చేశారండి, అందుకని కొంచెం చూపి అయితే కాలేదు. ఫస్ట్ ఫ్లోర్ అయితే నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తాను, చూడొచ్చు. ఇక్కడ మొత్తం కిటికీలు కను దర్వాజలకి డోర్స్ అయితే మొత్తం మార్బుల్ అది కొట్టి ఫినిషింగ్ కొట్టి అక్కడ ఆరబెట్టారు పెయింట్స్ వేసి. అందువల్ల క్లియర్గా అయితే నేను లోపలికి వెళ్ళి అయితే చూపించలేకపోతున్నాను, చూసుకోవచ్చు. ఇక్కడైతే లిఫ్ట్ ప్రొవిజన్ ఒకటి ఇచ్చారండి మనకి. పై దాకా కూడా లిఫ్ట్ ఉంది ఈజీగా. స్టెప్స్ కూడా చూసుకోవచ్చు అండి. గ్రానైట్ అయితే యూజ్ చేశారు, స్టీల్ రైలింగ్ కూడా వస్తుంది. ఇల్లు వచ్చేసి మన పాత బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి ఒక 3.5-4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. మన లకారం సర్కిల్ రింగ్ నుంచి అయితే 2 కిలోమీటర్లు వస్తుంది. మమతా రోడ్డు విఆర్కే సిగ్నల్స్ నుంచి అయితే ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. ఇది మొత్తం సిట్ అవుట్ మనం చూసేది. మెయిన్ డోరు మెయిన్ విండో వచ్చేసి మనకి టేకుతోటి అయితే ఇయటం అయితే జరిగిందండి. ఇల్లు అయితే సూపర్గా ఉందండి. చాలా పెద్ద హాల్ వచ్చింది, బెడ్రూమ్స్ వచ్చినాయి. నాకైతే బాగా నచ్చింది. సో అక్కడైతే మనకి ఆ ప్లేస్లో అయితే పర్టికులర్గా టీవీ అయితే పెట్టుకోవచ్చండి. ఇది మొత్తం హాలు చాలా పెద్ద హాల్ వచ్చిందండి. విండోస్ కూడా అన్ని వుడ్ తోటి ఇచ్చారండి, చూసుకోవచ్చు. చాలా నీట్గా ఉంది. సపరేట్గా పూజ గది అనేది కూడా మనకి ఒకటి ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు. మొత్తం టైల్స్ అంటించారండి కింద నుంచి పై దాకా. చాలా ప్లానుడ్ తోటి చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయటం జరిగిందండి. G+1 building, road కూడా చాలా దగ్గరండి.
ఇప్పుడున్న ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా ఇక్కడ మనం చూసేది వచ్చేసి వాష్ ఏరియా. మనకి అటు సైడ్ గల్లీ కూడా ఉంది, ఇటు ఇక్కడ దాకా కూడా గల్లీ ఇచ్చారు. 100% వాస్తుతో ఉందండి. ఇక్కడ మీరు ఎంక్వైరీ కూడా చేసుకోండి. ఈ ఏరియాలో గజం వచ్చేసి 32,000 అట్లయితే అమ్ముతున్నారు. ఇది మొత్తం 213 గజాలు కాబట్టి మీకు ప్లాట్ ఎంత పడుతుంది, కన్స్ట్రక్షన్ ఎంత అవుతుందో కూడా ఒకసారి చూసుకోండి నేను ప్రైస్ చెప్పే ముందు. ఇది వచ్చేసి ఒక ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఆ విండో కూడా 3 అరల విండో అయితే ఇచ్చారండి. గాలి వెలుతురు అయితే పుష్కలంగా వస్తాయి. మంచిగా మనకి న్యాచురల్ ఎయిర్ అయితే వస్తుంది ఎయిర్. ఇది ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి. 7 అడుగుల వరకు అయితే టైల్స్ అయితే అంటించారండి, చూసుకోవచ్చు. నేను చేయబెట్టి కూడా అయితే చూపెట్టాను నేను. ఇది వచ్చేసి ఐరన్ బీరువా పెట్టుకోవడానికి స్పేస్ అండి. ఇక్కడ మనం ల్యాప్టాప్ పెట్టుకొని పిల్లలు కూడా ఏదైనా వర్క్ అయితే చేసుకోవచ్చు అండి. అంత కంఫర్ట్గా అయితే ఇచ్చారు లోపల ప్లేసు. ఇటు రైట్ సైడ్ వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇప్పుడు మనం హాల్లో నుంచి సెకండ్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం. ఇల్లు అయితే అసలు నాకు మాటలు రావట్లేదండి, అంత బాగుంది, చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూము, సెల్ఫ్లు, విండో అన్నీ ప్రొవైడ్ చేశారు. ఈ ఇంటి కాస్ట్ వచ్చేసి 1,35,00,000 అయితే చెప్తున్నారండి. G+1 building, తూర్పు, ఇంటి ముందు కూడా సీసీ రోడ్డు అనేది ఉందండి. మన స్టార్టింగ్ వీడియోలో చూపెట్టినట్టు ఆ రోడ్డుకి జస్ట్ ఒక 200-300 మీటర్సే ఉంటుందండి, వాకబుల్. మనం ప్రజెంట్ అయితే ఇంటి వెనక్కి వచ్చినామండి. ఇంటి వెనక ఉన్న కామన్ వాష్రూమ్ అది. చాలా బాగుందండి ఇల్లు. ఇది వచ్చేసి నార్త్ సైడు గల్లీ అండి. 100% వాస్తుతో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. నార్త్ సైడ్ మనకి డోర్ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి, చూసుకోవచ్చు. ఇటు నుంచి కూడా లోపలికి వెళ్ళొచ్చు. ఇల్లు అయితే చాలా ప్లానుడ్గా క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి అయితే యూజ్ చేసి కట్టారండి, చూసుకోవచ్చు. మనకి ముందు గ్లాస్ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. గ్లాస్ ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ అనేది కూడా ఇచ్చారు, చూడొచ్చు అండి. మన కింద కూడా చూపెట్టాను నేను ఈ సిట్ అవుట్. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం డాబా మీదకి వచ్చినామండి. డాబా మీద అయితే 2 వాటర్ ట్యాంకులు అయితే కింద వాళ్ళకి పై వాళ్ళకి సపరేట్ సపరేట్గా ఇచ్చారు. వర్షం కురిసినా కానీ మెట్ల మీదకి రాకుండా అయితే స్లాబ్ అయితే మొత్తం కవర్ చేశారండి. పూల మొక్కలు వేసుకున్న దానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఆ విధంగా అయితే తయారు చేశారు. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.